హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ సిక్స్టీ ఫోర్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఆదిత్య అర్చన చెంప చెల్లుమనిపించడంతో తను చెంపపై చేయి పెట్టుకొని ఆదిత్యని చూస్తూ, ఎందుకురా నీకు అంత పొగరు, అందంగా ఉంటావని బలుపు కదా అంది ఏడుస్తూ. ఎహే దారికడ్డు తప్పుకోవే నువ్వు ముందు అన్నాడు ఆదిత్య. అరే రెండు సంవత్సరాల నుండి నీ వెంట పడుతున్నానురా, అయినా కూడా నా ప్రేమ నీకు అర్థం అవ్వలేదా అంది అర్చన. కాలేదు అన్నాడు ఆదిత్య బాబు సీరియస్గా. అదే ఎందుకు అంటున్నా. ఎందుకు అంటే నీకు రీజన్స్ చెప్పాల్సిన అవసరం నాకు లేదు అన్నాడు. I love you Aditya. ఇంకలా చెప్తే నా ప్రేమ నీకు అర్థం అవుతుందిరా అంది అర్చన ఆదిత్య దగ్గరికి వచ్చి అతడి కాలర్ పట్టుకొని. ఎప్పటికీ అర్థం అవ్వదు అన్నాడు ఆదిత్య అర్చననే చూస్తూ. ఎందుకు దూరం పెడుతున్నావురా అంది తన కళ్ళల్లో నుండి నీళ్లు కారిపోతూ ఉంటే. నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని ఆమె చేతుల్లో నుండి అతడి కాలర్ విడిపించుకొని అతడు కార్ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు స్పీడ్గా. ఆదిత్య వెళ్ళిపోయాక అర్చన చాలాసేపు అక్కడే ఉండి బాధపడుతూ వెళ్ళిపోయింది. అర్చన వాళ్ళది తెలుగు వాళ్ళు అయినా యుఎస్లో సెటిల్ అయిన ఫ్యామిలీ వాళ్ళది. యుఎస్లో ఆదిత్యని చూసి ఇష్టపడి ప్రేమించింది అతడిని. కానీ బాబుగారు ప్రేమ గీమ ఏవీ వద్దు అని అర్చనని దూరం పెడుతూ వచ్చారు. కానీ అర్చన మాత్రం తన ప్రేమని వదులుకోలేదు. ఇంకా ఇంకా అతడిని ప్రేమిస్తూనే ఉంది. ఇప్పుడు మళ్ళీ ఆదిత్య వాళ్ళు ఇంటికి వచ్చేశారు అని తెలిసి ఆమె కూడా వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పి ఇండియాకి వచ్చేసింది ఆదిత్య కోసమే. కానీ అతడు మాత్రం ఆమెను ఇంకా దూరం పెడుతూనే ఉన్నాడు. అతడి కోసమే ఆమె వచ్చింది అని తెలిసినా కూడా. ఆదిత్య ఇంటికి వెళ్ళిపోయి ఫ్రెష్ అవ్వడానికి అతడు రూమ్కి వెళ్ళాడు. అదే టైంకి లేచిన మన సుమిత్ బాబు టైం చూసి మెల్లిగా ఫ్రెష్ అయ్యి బయటకి వచ్చాడు. మౌని రూమ్ వైపు చూసేసరికి ఇంకా డోర్ క్లోజ్ చేసుకునే ఉంది. ఆమెతో మాట్లాడాలి అని అతడు ఆమె రూమ్ డోర్ నాక్ చేయబోయాడు. అప్పుడే ఆదిత్య అక్కడికి వచ్చి సుమిత్ని ఆపి, నీకిక్కడేం పనిరా అని అడిగాడు సీరియస్గా. హ్మ్ బామర్ది నాకు నా నీ చెల్లితో కాకుంటే నీతో ఏం పనుంటుందిరా అన్నాడు సుమిత్ హ్యాండ్ స్లీవ్స్ ఫోల్డ్ చేస్తూ. నిన్నిక్కడ ఉండనివ్వడమే ఎక్కువ. ఇంకొక్కసారి నా చెల్లితో మాట్లాడాలని చూసావో ఏం చేస్తానో నాకే తెలియదు చెప్తున్నా. తెలియకపోతే పోబే, ఇక్కడ నీ గురించి తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఎవ్వడికీ లేదు గాని పక్కకు తప్పుకోబే అన్నాడు సుమిత్. రేయ్ నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు. నేనింకా ఏం చేయలేదురా. చేస్తే నువ్వు నీ చెల్లి తట్టుకోలేరు గాని అలా ధ్వజస్తంభంలా అడ్డు నిలబడ్డావేంట్రా నువ్వు అన్నాడు. తను నీతో మాట్లాడదు గాని నీ రూంలోకి దొబ్బెయ్. నువ్వు పెట్టింది పెట్టింది తిని మూసుకొని పడుకో ఓ మూల. అన్నీ మూసుకొని ఇక్కడ ఉండ ఉండడానికి ఇక్కడికి రాలేదురా నేను. నీ చెల్లిని నాతో పాటు పట్టుకుపోదామని వచ్చా. అదేమో తలుపులు మూసుకొని కూర్చుంది. తెలిసింది కదా తను నీతో మాట్లాడడానికి గానీ నీతో కలిసి రావడానికి గానీ సిద్ధంగా లేదు అని. మరి ఎందుకు ఇంకా ఇక్కడే పడుంటున్నావురా? నేను ఇక్కడ నుండి వెళ్ళడం అంటూ జరిగేది నీ చెల్లితోనే బే. అప్పటి వరకు ఇక్కడే నువ్వు ఇది ఫిక్స్ అయిపో అన్నాడు సుమిత్. అంత లేదు. తను నీతో రాదు. తను ఒకవేళ నీతో రావాలి అనుకున్నా నేను పంపించను. హే! పోనీ నీ చెల్లందుకు నువ్వొస్తావా నాతో పాటు అని కన్ను కొట్టాడు సుమిత్ సైడ్ స్మైల్ ఇస్తూ. బాగా బలిసి కొట్టుకుంటున్నావురా నువ్వు. కోసి తీసేస్తానులే నేను. అంతా. అంత లేదురా బామ్మర్ది నీకు అన్నాడు సుమిత్. ఎంతుందో చూస్తావా? ఎహే నేను నిన్ను నేను నిన్ను నీ చెల్లిని చూడాలి అనంటే నువ్వు చూపిస్తా అంటావేంట్రా? స్క్రూ ఏమైనా లూజా నీకు? రేయ్ అడ్డదిడ్డంగా వాగావంటే అడ్డంగా నరుకుతా ఏమనుకుంటున్నావో అన్నాడు ఆదిత్య కోపంగా. వీళ్ళ గొడవకి మౌని రూమ్ నుండి బయటకి వచ్చి అయోమయంగా వీళ్ళ వైపు చూస్తుంది. ఏం జరుగుతుందిక్కడ అన్నట్టు. అన్నయ్య! సుమిత్ మౌని వైపు చూసి మౌని అని పిలిచాడు. కానీ అంతలోనే ఆదిత్య బాబు మౌనిని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు సుమిత్ని కోపంగా చూస్తూ. బామ్మర్దిగాడికి మామూలుగా లేదు. అరే దాంతో మాట్లాడాలి అంటే వీడికేంటి అంత నొప్పి? వీడికి నా చేతుల్లో ఖచ్చితంగా మూడుతుంది ఏదో ఒకరోజు. వీడికి మాత్రం ఫస్ట్ నైట్ రోజు వీడి పెళ్ళాం ఖచ్చితంగా దగ్గరికి రానివ్వదు. ఇదేరా నేను నీకు పెట్టే శాపం అనుకున్నాడు కసిగా. ఏంటన్నయ్యా ఏమైంది అని అడిగింది మౌని ఆదిత్యని. ఏం లేదురా వాడు నీతో మాట్లాడాలని ట్రై చేస్తున్నాడు. అందుకే అక్కడి నుండి నిన్ను తీసుకొచ్చాను అన్నాడు ఆదిత్య హాల్లో సోఫాలో కూర్చుంటూ. ఆదిత్య ఎందుకిలా చేస్తున్నావురా నువ్వు? అతడు మౌనితో ఏం మాట్లాడాలో ముందు మాట్లాడనివ్వు.
అతడు ఏదీ చెప్పకపోతే తనకి కూడా ఏం అర్థమవుతుంది అని అన్నారు శారదా గారు. ఏం చెప్తాడమ్మా వాడు? తన పాటికి తనని వదిలేసి వాడు మాత్రం తాగి సోయి లేకుండా ఎవరితో వెళ్ళాడో కూడా తెలియకుండా మత్తులో పడి ఉన్నాడు. అంత పట్టింపు లేదా భార్య అంటే వాడికి? చేసుకున్నాడు కదా పెళ్ళి. ఆ మాత్రం తెలియదా భార్యని జాగ్రత్తగా చూసుకోవాలి, తనని కాపాడుకోవాలి అని? అలాంటి వాడికి అసలు పెళ్ళెందుకు? అలాగే ఊరేగక. నీకెన్ని చెప్పినా మళ్ళీ మొదటికే వస్తున్నావు. ఎలా చెప్తే అర్థమవుతుంది ఆదిత్య నీకు? భార్యాభర్తలన్నాక సవా లక్ష గొడవలుంటాయి. అవి వాళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడుకుంటేనే బావుంటుంది. మధ్యలో మూడో వ్యక్తి వస్తే బావుండదు అన్నారు శారదా గారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.